విజయనగరం యూత్ హాస్టల్లో అమ్మా సొసైటీ ఆధ్వర్యంలో సుమారు ఎనభై మంది దివ్యాంగులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆ యొక్క సంస్థ అధినేత మాట్లాడుతూ, అమ్మా సొసైటీ ద్వారా ఎంతోమంది దివ్యాంగులకు మేము అనేకమైన విధాలుగా సహాయ సహకారాలు అందించడం జరిగిందని గతంలో, అలాగే మేమెప్పుడూ కూడా సంవత్సరానికి మూడు నాలుగు సార్లు ఇలాగ దివ్యాంగులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నామని, అలాగే ఎంతోమంది అనాథ పిల్లలను అట్లాగే అవసరాల్లో ఉన్న చదువుకి సంబంధించిన విషయాల్లో అమ్మా సొసైటీ ఎంతో వారికి సహాయ సహకారాలు అందిస్తుందని, పేదవారికి కావలసిన విధానంలో సేవలన్నింటినీ కూడా పరిపూర్ణంగా అందించడం జరుగుతుందని, ఇంతవరకు ఎంతోమంది విద్యార్థులకు స్కాలర్షిప్లు అందిస్తూ వారిని ప్రోత్సహిస్తూ ఉన్నామనేసి తెలియజేశారు. ఆ సంస్థకి సంబంధించిన కోఆర్డినేటర్ పురుషోత్తం గారు కూడా అదే విషయాన్ని ప్రస్తావిస్తూ, దివ్యాంగులకి కూడా మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ మా యొక్క సంస్థ నుంచి అనేకమైన మేలు కార్యక్రమాలు రాబోయే దినాల్లో దివ్యాంగులకు చేస్తామనేసి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హ్యూమన్ రైట్స్ జిల్లా అధ్యక్షులు సంతోష్, PwD Federation రాష్ట్ర అధ్యక్షులు కానూరు శంకర్రావు, దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి వ్యవస్థాపకులు ఎన్ జేసుదాస్, ఇంకా ముఖ్య అతిథులు పాల్గొనడం జరిగింది.
నమస్కారాలు. తర్వాత అమ్మ మీ అందరికీ కూడా ఆల్ the best అండి. తర్వాత మాస్టర్ అన్ని విషయాలు చెప్పారు. సంస్థలో చేసే కార్యక్రమాలు కానీ, తర్వాత ధన సహాయం కానీ, లేకపోతే మెడికల్ కానీ, ఏదైనా ఈ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు చేయడం ఫోర్త్ టైం అనుకుంటా. ఎప్పుడు ఎవరు మాకు సమాచారం అందించిన వెంటనే మేము మీకు సహాయం చేయడానికి మేము రెడీగా ఉన్నాము. సరే, ఒక విధంగా చెప్పాలంటే ప్రార్థించే పెదవుల కన్నా చేయూతనిచ్చే చేతులు మిన్న అనేది ఉంది. కనుక భగవ భగవద్గీత చెప్పనివ్వండి, ఖురాన్ చెప్పనివ్వండి, ఇంకా ఏదైనా ఒక సాయి చరిత్ర చెప్పనివ్వండి, నాకు సేవ చేసే కంటే కూడా ఆపదలో ఉన్న వాళ్ళకి మీరు సహాయం చేయండి అనేది మనం ఆ గ్రంథాల నుంచి నేర్చుకున్నాం. మేము ఆ బాటలోనే ఈ Amma Seva society నడుస్తుందండి. తర్వాత మనకి సొసైటీకి సహాయం అందిస్తున్న పురుషోత్తము. తర్వాత ఏ నిమిషంలోనైనా ఇదిగో ఈ బాబు నుంచున్నాడు, అసలు ఇంత కార్యక్రమం ఇంత మంచిగా జరగడానికి ఎప్పుడు అంటే అప్పుడు, ఎప్పుడు ఏ నిమిషంలో అంటే అప్పుడు ఫుడ్ తయారు చేయటం, తర్వాత ఇవన్నీ కొని తీసుకొచ్చి మీకు ప్యాకింగ్ చేసి ఏ నిమిషంలో అయినా ఇప్పటివరకు ఇద్దరు వరకు భోజనం చేయలే ఇద్దరు, ఎందుకంటే అంత డెడికేటెడ్ అనమాట. ఈ సొసైటీ మాత్రం నడుస్తుందంటే వీళ్ళిద్దరి వల్ల నడుస్తుంది. మేము ఏ చేస్తాం.
మేము ఒకప్పుడు చేసినప్పటికి కూడా ఇప్పుడు హెల్త్ పరంగా కానీ కొంచెం ఏజ్ వల్ల కానీ కొన్ని కొన్ని మేము చేయలేకపోతున్నాము. అయితే ఫైనాన్షియల్గా మేము అంతా మేము రెడీ చేసుకుంటే మిగతా కార్యక్రమాలన్నీ వీరిద్దరూ నడిపిస్తున్నారు. వాళ్ళకి మీరు ధన్యవాదాలు తెలియచెప్పాలి.
మాతో కలిసి రాత్రులు పగలు పనిచేస్తున్న సంతోష్ గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. రాత్రి పగలంటే మేము ఎప్పుడు చెప్తే అప్పుడు పరిగెత్తుకుని వచ్చేవారు సంతోష్ గారు. అయితే ఒక విషయం చెప్తాను, పురుషోత్తమ సార్ చెప్పిన మాటలన్నీ కూడా హండ్రెడ్కి హండ్రెడ్ దాటి మార్కులు ఇవ్వాలి. ఎందుకంటే వారు జరిగిన పనులే చెప్తున్నారు. నేనే దాని ప్రత్యేకమైన సాక్షి. మా గంటాడులో నా కొడుకు డబ్బులు డబ్బులు లేక గవర్నమెంట్ కాలేజీలో చదివించామండి, జీజే కాలేజీ. జీజే కాలేజీలో చదువుకున్న కుర్రోళ్ళు ఎవరైనా పేదోళ్ళు ఉంటే రాసుకొని వెళ్ళి మా ఓడు మా ఓడికి స్కాలర్షిప్ ఇచ్చారు. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడండి. నిజంగా వారు చేసినటువంటి మేడం చేసిన మేడం గారు చేస్తున్నారని సీక్రెట్ తెరవకాలు ఉన్నారు, కానీ మాకు పురుషోత్తం చాలా తెలుసు మాకు. ఎందుకంటే అయితే పురుషోత్తం గారు చాలా పేదలకు గుర్తించి తర్వాత ఇవన్నీ చేశారు. అంతేకాదు సారు ఆ హస్బెండ్ మేడం మరి వారి ద్వారా వికలాంగులు కూడా మెకానిక్ పని చేస్తామంటే టూల్స్ కొని మళ్ళీ వాళ్ళకి బ్రతుకు తెరువు చూపించామండి. అంతేకాదు మా గంట్యాడ మండలంలో World Vision not only World Vision మాత్రమే కాదు, పురుషోత్తం గారు మాకు అండగా ఉండి దివ్యాంగులకు ఏదో బియ్యము ఇది ఇస్తే వాళ్ళకి ఆ పూటకే గడిచిపోద్దండి, పేదోళ్ళు ఉన్నారు బాగాను, ఒక మేకను లేదా దేన్నన్నా ఇస్తే దాన్ని పెంచుకొని బ్రతుకుతారంటే సారు పెద్ద సారు సంతకెళ్ళి కొనుక్కొచ్చి ఇచ్చారు ఒక ఐదుగురికి. అలాగే డబ్బా ఉంటాము మంచి స్టిచ్చింగ్ చేద్దావిడ, ఇప్పుడు పెళ్ళి అయిపోయిందండి అమ్మాయికి, మ్యారేజ్ చేసాం. అయితే ఆ అమ్మాయి కూడా వసంత వసంత చంద్రంపేట కాబట్టి ఆ అమ్మాయి కూడా చక్కని మిషన్ కుట్టుకుంటుంది. అయితే నిజంగా ఒకసారి ఒక అగ్నం చనిపోతే సమాధి ఖర్చు డబ్బులు లేకపోతే ఇలా పురుషోత్తం సార్ గుర్తొచ్చారు, అయ్యా ఇది పరిస్థితి అని. నిజంగా పురుషోత్తం సార్ వెంటనే బయలుదేరి వచ్చి మరి మట్టి ఖర్చుకి వాళ్ళ భోజనం ఖర్చుకి కొన్ని డబ్బులు ఇవ్వడం జరిగిందండి. ఇవన్నీ కూడా నిజంగా Amma Seva society అంటే అమ్మ పిల్లల కోసం ఎంత జాగ్రత్త తీసుకుంటుందో అలాగే దివ్యాంగుల మధ్య అనాథ పిల్లలు, విధవరాండ్లు, వృద్ధులు, ఇంట్లో ఉన్నటువంటి వికలాంగులకు సమస్తం కూడా సహాయం చేసుకుంటూ వచ్చారు. నిజంగా వారి కార్యక్రమాల్లో కూడా నేను పాల్గొంటూ ఉంటున్నాను. కాబట్టి ప్రతి విషయాల్లో కూడా ఏ మాట అయినా సరే దివ్యాంగుల పరిరక్షణ సేవ సమితి స్థాపించడం మొదలుకొని అయ్యా ఈ పని చేయాలంటే అది మొన్నే మా శంకరు దివ్యాంగుల పరిరక్షణ సేవ సమితి సెక్రటరీ గారు, ఆయన నేను బురద ఏజెన్సీకి వెళ్ళక కొండల మధ్యకి వెళ్ళి నో వంద పేర్లు రాయమన్నారు సారు. నూట యాభై పేర్లు వచ్చినాయి. నిజంగా అంతమందికి సహాయం చేశారు నిజంగా ఆ రోజు ఏజెన్సీ. ఇంకోసారి నిజంగా ఏదన్నా సహాయం చేద్దామన్నా కార్యక్రమం చేద్దామన్నా మాకు కూడా తెలియపరుస్తూ ఉంటారు. వారి యొక్క అమ్మ సేవ సొసైటీలో దివ్యాంగుల పరిరక్షణ సేవ సమితిని గుర్తు చేసుకుంటూ వారితో మేము కలుసుకుంటూ మాతో వాళ్ళు కలిసి పనిచేయడము నిజంగా దేవుడిచ్చిన వరమని ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. Thank you.